జాతీయ పక్షి నెమలికి రక్షణ కరువైంది. karimnagar జిల్లా గన్నేరువరం మండలం మైలారంలో కొంతమంది వేటగాళ్లు నెమళ్లను వేటాడి చంపి మాంసం విక్రయించి సొమ్ము చేసుకుంటున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. తాజాగా జనావాసాలకు సమీపంలో నెమలి ఈకలు కనిపించడం కలకలం రేపింది. వేటకు నెమలి బలై ఉంటుందని స్థానికులు భావిస్తున్నారు. వేటగాళ్లు నెమలిని వేటాడగా వీధి కుక్క చనిపోయిన నెమలిని నోట కరుచుకొని వెళ్లినట్లుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. మైలారం గుట్ట ప్రాంతంలో అడవి పందులు, కుందేళ్లను వేటాడి సొమ్ము చేసుకుంటున్నట్లు గతంలో ఆరోపణలు ఉన్నాయి. తాజాగా చనిపోయిన నెమలి కనిపించడం పట్ల పలువురు సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.